ఇదే ఊరికి ఎగిరిపోతుంది. ఇప్పుడు నేను ఏం కొన్నానో చూపిస్తాను. ఫస్ట్ సోప్, ఇది
సోప్ బాక్సెస్, sofa
సోప్ box, snacks బాక్స్లో ఉంది.
టిక్ టిక్స్ ఆల్రెడీ వాడేశాను.
టిక్ టిక్స్ ఆల్రెడీ వాడేసాను.
తీసుకెళ్ళి అన్నిటికీ కవర్లకి క్లిప్పులు పెట్టేశాను.
లేట్ అయింది వీడియో చేయడం. ఇది ఒక క్లిప్ ప్లక్కర్, లాల్ పసుకునేటప్పుడు ఇది పెట్టుకోవచ్చు.
ప్లక్కర
ఇదేం పేరు?
ఏమో అట్లనే ఏదో పిన్స్ అంటారు. అమ్మమ్మ అయితే చంపిన్నేస్లు అంటది. ఏవో పిన్స్ తలక పెట్టుకుని హెయిర్ పిన్స్.
అదే, ఇది అయినా ఊడిపోతుంది, లూజ్ అంత ఏమి ఉండదు.
ఇగో హెయిర్ పిన్స్,
ఇంకా మళ్ళీ
ఇదొక ప్లక్కర.
ఇదొక ప్లక్కర్ అనమాట.
రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి, ఆల్రెడీ వాడేసింది.
ఈ రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి.
కవర్ ప్యాకెట్ మొత్తం ఆల్రెడీ తీసేసి వాడేసింది, దేనికో పెట్టేసింది. నెయిల్ పాలిష్, ఇంకా
ఇది అప్పుడు నేను ఒక నెయిల్ పాలిష్ కొనుక్కున్నాను.
స్టిక్కర్ ప్యాకెట్స్,
ఇంకా ఇది సండే మార్కెట్లో.
సండే సంతలో తీసుకున్న స్టిక్కర్ ప్యాకెట్స్.
ఇది అమ్మది, అమ్మ స్టిక్కర్ ప్యాకెట్. నాకు ఒక కలర్ఫుల్ ప్యాకెట్.
ఇవే కొన్నామా, ఇంకా కొన్ని ఐటమ్స్ మిస్ అయినట్టున్నాయి.
ఇంకా ఇప్పుడు ఇది ఒక రిబ్బన్స్ కొనుక్కుంటున్నారు అనుకుంటారు వాళ్ళు.
వైట్ రిబ్బన్స్, అందుకే కదా వీడియో ముక్కలు ముక్కలు ముక్కలుగా వస్తుంది, ప్లేస్ లేదు వీడియో. ఫోన్ అంతా వీడియోస్తో నిండిపోయింది. ఒకసారి అంతా సిస్టంలోకి ఎక్కిచ్చేసి అప్పుడు క్లియర్ చేయాలి. ఫోన్లో ప్లేస్ లేదు, అందుకే అస్తమానం ఆగిపోతుంది వీడియో. ప్లేస్ లేదు, ఆగిపోతుంది వీడియో అస్తమానం.
నేను వెళ్ళిపోతా.
ఎక్కడికి వెళ్ళిపోతా?
ఇప్పుడు లాస్ట్ ఏంటంటే దువ్వెనలు. ఇదే మా చిన్న షాపింగ్. ఫోన్లో స్పేస్ లేదు. subscribe చేయండి, like చేయండి, share చేయండి. 100 సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you.